అత్యంత కృప కలిగిన యేసుక్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారనన్నా? ప్రియ దేవుని పిల్లారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయము నాలుగో వచనంలో మరి హేబెలు గారి గురించి దేవుడు ఇస్తున్న సాక్ష్యం మనకు కనబడుతూ ఉంది. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఆదాము అవ్వలకు కుటుంబ వ్యవస్థ ద్వారా పుట్టిన పిల్లలైనటువంటి కయీను హేబెలులకు తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వలు ఒకే రీతిగా బోధించి ఉండవచ్చు. ఆ బోధ విన్నటువంటి హేబెలు ఒక విశ్వాస వీరుడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. విశ్వాసమును బట్టి అతడు నీతిమంతుడని సాక్ష్యం పొందుతున్నాడు. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు నీ విశ్వాసం ఎలాగున్నది? నీ విశ్వాసం దేవుని మీద ఆధారపడేటట్లుగా ఉన్నదా? ఆలోచన చేద్దాం దయచేసి. హేబెలులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, ఎందుకు దేవుడు హేబెలు అర్పణ అంగీకరించాడు అని మనం ఆలోచించి ఆలోచించినట్లయితే, మొదటగా అతడు మంచి విశ్వాసం గల కలిగిన వాడిగా మనకు కనబడుతున్నాడు. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఆయన ఫలము దయచేయువాడని, ఆయనే అద్భుతము చేయగలడని నమ్మాలి, విశ్వసించాలి.
యేసుక్రీస్తు ప్రభుల వారు పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ బాగుపడిన తర్వాత ఆయన చెప్పిన మాట, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని. మరి వాక్యం వింటున్న దేవుని బిడ్డ, హేబేలు విశ్వాసం కలిగిన వాడు, విశ్వాసంతో నింపబడిన వాడు. మరి ఈరోజు అటువంటి విశ్వాసం నీకుందా? ఆలోచన చేద్దాం. రెండవదిగా అతడు మంచి కాపరి అని చెప్పొచ్చు. ఎలాగూ అంటే అతని మందలలో తొలుచూలు శ్రేష్టమైనవి తయారవుతున్నాయంట. అంటే చాలా శ్రద్ధ తీసుకుని తన మందను శ్రేష్టమైన మందగా తయారు చేస్తూ ఉన్నాడు. నిజమే, ఈరోజు నా ప్రియ తోటి సేవక, మన మందలను ఎలా తయారు చేస్తున్నాం? మన కుటుంబాల్లో ఉన్న పిల్లలను ఎలా తయారు చేస్తున్నాం? శ్రేష్టమైన వారిగా తయారు చేస్తున్నామా? ఆలోచిద్దాం దయచేసి. మరి హేబెలు తన మందలో శ్రేష్టమైన వాటిని, మరంటే శ్రేష్టమైనవి ఉన్నాయి, అలా తయారు చేయగలిగాడు. ఆ శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పణగా ఇస్తున్నాడు. మొదటిది తన మందలో శ్రేష్టమైన వాటిని తయారు చేశాడు. ఇప్పుడు దేవుడికి ఏమిస్తున్నాడు తెలుసా? ఆ శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పణగా అర్పిస్తున్నాడు. ఈరోజు నీ అర్పణ ఎలాగుంది? దయచేసి పాట పాడతాం. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదను సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును అని. ఈరోజు ధనాన్ని ఇస్తున్నాం, మరి నీ దేహాన్ని ఇవ్వగలుగుతున్నావా? నీ సమయాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. హేబెలు విశ్వాసం కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. రెండోది ఒక మంచి కాపరి. ఎలాంటి మంచి కాపరి అంటే శ్రేష్టమైన గొ గొర్రెలను తయారు చేసి ఒక మంచి కాపరిగా మనకు కనబడుతున్నాడు. మూడోదిగా శ్రేష్టమైన అర్పణ దేవునికి అర్పించగలుగుతున్నాడు. నాలుగోదిగా మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, దయచేసి హెబ్రీ ఆదికాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూస్తే కనుక దేవుడే మరి తన అర్పణ అంగీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్, నువ్వు అర్పిస్తున్న అర్పణ దేవునికి ఇష్టమైనవేనా? ఏమిటి అర్పణ అంటే విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలి అర్పణ. మరి ఆయనకి ఇష్టమైన విరిగి నలిగిన మనసు నీకు కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించు. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, హేబేలు విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా దేవుని చేత సాక్ష్యాన్ని పొందుతున్నాడు. మనుషుల సాక్ష్యం ఎలాగున్నా కానీ దేవుని సాక్ష్యం నిత్యమైంది. మరి దేవాతి దేవుడు నీ గురించి ఒక సాక్ష్యం ఇవ్వగలడా? యేసు ప్రభులు వారు అనేక మంది భక్తుల గురించి సాక్ష్యం ఇచ్చాడు. మోషే గురించి అయితే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని, నోవాహు గురించి అయితే నిందారహితుడని, యోబు గారి గురించి అయితే యథార్థవంతుడని, ఇదిగో యోసేపు గారి గురించి అయితే నీతిమంతుడని సాక్ష్యం ఇస్తున్నాడు. మరి నీ గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తాడు? ఒక అబద్ధికుడని సాక్ష్యం ఇస్తాడా? దేవునికి సమయం ఇవ్వలేని దొంగ అని సాక్ష్యం ఇస్తాడా? కృతజ్ఞత లేనివాడు అని నీ గురించి సాక్ష్యం ఇస్తాడా? విశ్వాసము లేని తల్లి అని నీ గురించి సాక్ష్యం ఇస్తాడా? ఆలోచించానా? మరి హేబేలు గారు ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. హేబేలు గారు మంచి గొర్రెల కాపరిగా మనకు కనపడుతున్నాడు. హేబేలు గారు శ్రేష్టమైన గొర్రెలను తయారు చేస్తున్నాడు. హేబేలు గారు శ్రేష్టమైన వాటిని ప్రభువుకి ఇస్తున్నాడు. అంతేకాదు, దయచేసి నేను బిడ్డరా, హేబేలు అర్పణ యేసయ్యకి ఇష్టమైంది, అనగా తండ్రికి ఇష్టమైన అర్పణ అర్పిస్తున్నాడు. ముందుగానే తెలియజేశాను, హేబేలు వారి తల్లిదండ్రుల మాట విన్నాడు. అందుకే ఒక సాక్షిగా, ఒక అర్థసాక్షిగా దేవుని కొరకు నిలబడిపోయాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈరోజు నీ అర్పణ ఏముంది? నీ గురించి దేవుడు ఏ సాక్ష్యం ఇస్తాడు? నీకు ఇచ్చిన పిల్లలను ఎలా కాపాడుతున్నావు? నీ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటున్నావు? ఎలా జీవిస్తున్నావు? ఒక్క నిమిషం ఆలోచించు. దేవుడే నీ పరిస్థితులను చక్కచేసి ఒక మంచి విశ్వాసిగా, ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకునే బిడ్డగా తయారు చేయనుగాక. తండ్రి నీకు వందనాలు ఏసు నామములో. ఎందుకోనైనా ఈ ఉదయకాల సమయంలో హేబేలు గురించి మాతో మాట్లాడు అయ్యా. నిజమే, ఒక మంచి కాపరి శ్రేష్టమైన గొర్రెలను తయారు చేయగలుగుతున్నాడయ్యా. మా సంఘాల్లో మేము అయా ఆత్మీయులను శ్రేష్టమైన వారిగా తయారు చేయుటకు మీ జ్ఞానం మాకు దయచేయండి. మా బిడ్డలను శ్రేష్టమైన గొర్రె పిల్లలుగా తయారు చేయుటకు మీ జ్ఞానం మాకు దయచేయండి అయా. విశ్వాసం ద్వారా నీతిమంతుడుగా పిలువబడుటకు మీ ఆత్మ జ్ఞానం మాకు దయచేయండి అయ్యా. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారో వారందరినీ వాక్యం వింటుండగానే హేబేలు వలె అయా విశ్వాసముతో కూడా అర్పణ, విశ్వాసముతో కూడా నీతిమత్వం, విశ్వాసముతో నీ మాట విని ఆ ప్రకారం జీవించే జ్ఞానము దయచేయమని, నడిపించి బలపరచమని, అటువంటి ప్రార్థనా జీవితం మాకును దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.